ప్రైవేటు పాఠశాలల ఫీజుల గురించి వామ్మో ఫీజులు ప్రైవేటు స్కూళ్ళల్లో ఇష్టానుసారంగా వసూలు, ప్రతి ఏటా ఇరవై నుంచి ముప్పై శాతం పెంపు, పుస్తకాలు రవాణా పేరుతో అందిన కాడికి కొన్ని స్కూళ్ళు ఇంజనీరింగ్ కాలేజీలతో పోటీ. ఇక్కడ చూడండి, కొన్ని స్కూళ్ళు ఇంజనీరింగ్ కాలేజీతో పోటీ పడుతున్నాయి. అంటే ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ ఒక సంవత్సరానికి లక్ష రూపాయల ఫీజు, రెండు లక్షల ఫీజు ఉంటుంది. సో ఇక్కడ స్కూళ్ళ ఫీజు కూడా అంటే ఫస్ట్ క్లాస్కే లక్ష రెండు లక్షలు వసూలు చేస్తానని అర్థం. ఇక్కడ ఇంజనీరింగ్తో పోటీ పడుతుంది. వామ్మో ఫీజులు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇష్టానుసారంగా వసూలు, ప్రతి ఏటా ఇరవై నుంచి ముప్పై శాతం పెంపు, పుస్తకాలు రవాణా పేరుతో అందిన కాడికి కొన్ని స్కూళ్ళు ఇంజనీరింగ్ కాలేజీలతో పోటీ. అమలుకు నోచుకొని విద్యా హక్కు చట్టం, ఫీజులపై ఎన్ని జీవోలు ఇచ్చినా ఆచరణలో జీరోనే. తల్లిదండ్రులను పీల్చి పిప్పి చేస్తున్న యాజమాన్యాలు. ఇంకా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నాయి. ప్రతి ఏటా ఇష్టారీతిన ఫీజులను పెంచుకుంటూ పోతున్నాయి. లక్షల్లో జీతాలు ఉన్న ఉద్యోగులు సైతం పిల్లల ఫీజులకే తమ ఆదాయం మొత్తం వెచ్చించాల్సిన పరిస్థితి నెలకొంది. పిల్లల భవిష్యత్తు బాగుండాలనే తల్లిదండ్రుల బలహీనతను ఆసరాగా చేసుకొని స్కూల్ యాజమాన్యాలు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నాయి. నగరంలోని కొన్ని పాఠశాలలు అయితే ప్రతి ఏటా ఇరవై నుంచి ముప్పై శాతం వరకు ఫీజులను పెంచేస్తున్నాయి. ఐదేళ్లలో ఫీజు రెట్టింపు అవుతుంది. ఏ ఉద్యోగి వేతనం కూడా ఐదేళ్లలో రెట్టింపు కాదు. కానీ స్కూల్ ఫీజులు మాత్రం రెప్పి రెట్టింపు కావడంపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యాశాఖ అధికారులు స్కూల్స్ ప్రారంభ సమయంలో హడావుడి చేయడం, ఆ తర్వాత యథావిధిగా కొనసాగడం షరా మామూలే. తల్లిదండ్రులు, ప్రజా సంఘాలు ఎవరెంత చెప్పినా ఫీజుల విషయంలో ఎలాంటి మార్పు కనిపించడం లేదని విమర్శలున్నాయి. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో స్కూల్ ఫీజులకు అడ్డు అదుపు లేకుండా పోయిందంటున్నారు. ఇంకా ఇక్కడ చూడండి, డబ్బులు ఇస్తేనే చదువు చెప్తా, గతంలో చదువుకునే వాళ్ళు ఇప్పుడు చదువు కొంటున్నారు. చదువు కొనడం అంటే చదువును కొంటున్నారు పైసలు పెట్టి. ఏ తల్లిదండ్రులైనా వాళ్ళ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం మంచిగా చదివించాలనుకుంటారు. గవర్నమెంట్ స్కూలుకు పంపితే పిల్లలు చదవరు కావచ్చు, ఉపాధ్యాయులు సరిగ్గా పాఠాలు చెప్పరు కావచ్చు అన్న భయంతో ప్రైవేటు పాఠశాలలో పిల్లలు బాగా చదువుతారు, ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు, సో వాళ్ళకు మంచి టాలెంట్ వస్తుంది, అన్నిట్లలో నెంబర్ వన్ అవుతారని చేర్పిస్తే ఇక్కడ ముక్కు పిండి తల్లిదండ్రుల డబ్బులను వాళ్ళు పీల్చి పిప్పి చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారంట. మరి ఐదు సంవత్సరాలకు కూడా ఎవరి ఉద్యోగాలకు సంబంధించిన డబ్బులు రెట్టింపే కావు, జీతాలు రెట్టింపు కావు. లక్షల జీతాల దేవతలు సైతం ఖర్చు పెడతాను సార్. జీతాలు రెట్టింపు కావు, కానీ ఐదు సంవత్సరాలు కాకముందుకే ప్రతి సంవత్సరం స్కూళ్ళల్లో ఫీజులు రెట్టింపు అవుతున్నాయి అంటే ప్రతి సంవత్సరం కనీసం తక్కువ తక్కువ ట్వంటీ టు థర్టీ పర్సెంట్ పెంచుతున్నారట. ఇక వాళ్ళే బుక్కులు అమ్ముతారు, వాళ్ళే స్టేషనరీ అమ్ముతారు, ఇవన్నీ అమ్మి కూడా లాభాలు తీసుకుంటారు. దీంతోపాటు ప్రతి సంవత్సరం స్కూల్ బస్సుకు సంబంధించిన బస్సు ఫీజు కూడా పెంచుతున్నారట. అంటే ఇంక ఎట్లున్నారంటే బంగారు కోడి గుడ్లు పెడితే ఆ గుడ్లు తీసుకుంటున్నట్టుగా ఈ యొక్క ప్రైవేటు పాఠశాలలకు బంగారు కోడి గుడ్లు ఏంటిదంటే ఈ పిల్లలు కోడి గుడ్ల లాంటి వాళ్ళు అన్నట్టు. సో వచ్చిన కొద్దీ ఫీజులు తీసుకుంటూనే ఉంటున్నారు. సో బ్రాంచ్ల మీద బ్రాంచ్లు పెట్టి లక్షల్లో కోట్లు డబ్బులు గడిస్తున్నారు. మరీ ముఖ్యంగా కొన్ని స్కూళ్ళల్లో అయితే ఇంజనీరింగ్ కాలేజీలు లెక్క ఉన్నాయంట. ముఖ్యంగా అవి హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్లో ఫీజులకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. నియంత్రించాల్సిన డిఈఓలు, కలెక్టర్లు ప్రేక్షక పాత్ర వహించడం వల్ల అసలు ఇంత లిమిట్ అనేది ఇప్పుడు విద్యా కమిషన్ ఏర్పాటు చేసిండ్రు. మరి పట్టణాలలో ఈ స్కూల్ స్టాండర్డ్కు ఎంత ఫీజు ఉండాలి, గ్రామాల్లో ఈ ఫీజుకి ఎంత స్టాండర్డ్ ఉండాలి, మెట్రోపాలిటన్ కార్పొరేషన్లో వీటికి ఎంత ఫీజు అనేది ఒక ఫీజు స్ట్రక్చర్ అనేది వాళ్ళు వేసే ప్రయత్నం చేస్తున్నారు. అట్లేస్తే ఇంకో వీళ్ళ ముక్కుకు తాడు వేసినట్టు మూదాడు వేసినట్టు అయితే ప్రైవేటు యాజమాన్యాలకు. మరి వీళ్ళు ఏమైనా జీతాలు ఎక్కువ ఇస్తున్నారా అంటే ప్రైవేట్ స్కూళ్ళ టీచర్లకు ఎనిమిది వేలు, ఏడు వేలు, పదివేలు, సిటీలో అయితే ఇరవై ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ లేదు. కానీ వీళ్ళు మాత్రం ఒక్కొక్క విద్యార్థి దగ్గర యాభై వేల నుంచి లక్ష రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇది గ్రామాలు పట్టణాలకు కొంత తక్కువ ఉన్నది, కానీ ఇక మెట్రోపాలిటన్ సిటీలలో కార్పొరేషన్లో మాత్రం లక్షల్లో ఫీజులు ఉన్నాయి. మరి వీళ్ళు లక్షల్లో ఫీజులు ఉంటాయి, ర్యాంకులు మాత్రం ఒకరిద్దరికే వస్తుంది. ర్యాంకులను కూడా వీళ్ళు మేనేజ్ చేస్తున్నారు. మొన్న ఈ మధ్య శ్రీ చైతన్య నారాయణ చూసినాం కదా, ఒకటే రా స్టే దేశం మొత్తంలో ఒకటే ర్యాంకు ఒకటే విద్యార్థికి అటు శ్రీ చైతన్య కాలేజీలో అతని ఫోటోనే ఉంది, నారాయణ కాలేజీలో అతని ఫోటోనే ఉంది. ఇంకో ఈ విధంగా వచ్చిన ఒక ర్యాంక్ వచ్చిన వ్యక్తికే రెండు ఇన్స్టిట్యూషన్లు వేసుకుంటాయని చెప్పి కూడా వార్తలు చక్కెర కొట్టినాయి. సో మరి వీళ్ళు ప్రైవేటు స్కూళ్ళల్లో బాగా చదువు చెప్తారంటే నామమాత్రంగా యాభై మంది ఒక క్లాసులో ఉన్న కాడ ఒకరో ఇద్దరో ఫస్ట్ వస్తారు, మెరిట్ ఉంటారు, మిగతా వాళ్ళంతా మధ్యతరగతి మధ్య మీడియంగానే చదువుతా అంటారు. ఇక దీనికన్నా ఇంకా గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లల కన్నా తొందరగా ఉద్యోగాలు వస్తున్నాయి, తొందరగా వాళ్ళు జాబ్స్ కొడుతున్నారు, వాళ్ళు కూడా మెడిసిన్స్ కొడుతున్నారు. మరి ఈ ప్రైవేట్లో పిల్లల్ని చదివిస్తే ఆ ఫామ్ హౌస్లో పెంచే బాయిలర్ బాయిలర్ కోళ్ళు లెక్క తయారవుతున్నారు, నాలెడ్జ్ ఉంటలేదు అంటున్నారు, మార్కులు మాత్రమే వస్తాయి. ఇది మక్కిట్టు మక్కి మేరాబాయ్ లిక్కి అన్నట్టుగా ఏదో గైడ్లో చూసి question to answer question to answer రాస్తారు తప్ప లోక జ్ఞానం లేదు. మార్కులు వచ్చే మెరిట్ వేరు, నాలెడ్జ్ వేరు. నాలెడ్జ్ ఉన్నోడు ఎక్కడైనా బతకగలుగుతాడు. మార్కులు మెరిట్ ఉన్నోనికి ఆ మార్కులు అక్కడికే పనిచేస్తాయి. మెరిట్ కంటే నాలెడ్జ్ ఇంపార్టెంట్. చదువుకునేటప్పుడు ఈ యొక్క విద్యార్థులకు తల్లిదండ్రులు ఏం చెప్పాలంటే మంచి మార్కులు వస్తాయని చూస్తారు, కానీ మంచి నాలెడ్జ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్ కావాలని చెప్పి వాళ్ళు ఆలోచించకపోవడం వల్లనే ఇంకో వీళ్ళు ధనదాహానికి అలవాటు పడి కోట్లు కూడా పెడుతున్నారు. ఈ రోజుల్లో ప్రైవేట్ విద్యా సంస్థలు నడిపేటోళ్ళు నిజంగా అంటే సిటీలలో నడిపేటోళ్ళు మాత్రం వందల కోట్లకు పడగలెత్తిండ్లు. ఇంకా గ్రామాలలో, టౌన్లలో నడిపిన వాళ్ళు మధ్య రకంగా అసలు స్కూల్ నడపలేక తీసేసే పరిస్థితి ఉంటే, ఇంకో ఇక్కడ మాత్రం వందలు వేల కోట్ల బిజినెస్ అయితే చేస్తున్నారు.